ఒక గ్రామంలో రామయ్య, లక్ష్మి అనే దంపతులు ఉండేవారు. రామయ్య వృత్తి చాకలి. ఊరిలో ఉన్న వాళ్ళ బట్టలను శుభ్రం చేసి వారికి ఇవ్వడం ద్వారా వచ్చిన డబ్బుతో రామయ్య జీవితం సాగిపోతూ ఉండేది. రామయ్య బట్టలను శుభ్రం చేయడానికి చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ ఒక పెద్ద బండను ఉపయోగించి బట్టలను శుభ్రం చేస్తూ ఉండేవాడు. రామయ్య బట్టలుతికే చెరువుగట్టుకి అవతలి పక్కన పిల్లలు ఆడుకుంటూ ఉండేవారు. ఒకసారి రామయ్య లేని సమయం చూసి పిల్లలు రామయ్య బట్టలుతికే ప్రదేశానికి వస్తారు. ఒరేయ్, అదియోరా రామయ్య బట్టలుతికే బండ, పదండి మనమందరం ఆ బండపైకి వెళ్ళి ఆడుకుందాం. పిల్లలందరూ బండపైకి వెళ్ళి గంతులు వేయడం మొదలు పెడతారు. ఆ బండ చాలా పాతది కావడంతో పిల్లల గంతులకు ఆ బండ మీద బీటలు వస్తాయి. ఒరేయ్, మన గంతులకు రామయ్య బండ విరిగిపోయింది. పదండిరా, ఇక్కడి నుండి త్వరగా పారిపోదాం. రామయ్య వచ్చి చూశాడంటే మనల్ని కర్రతో తరుముతాడు.
అయ్యయ్యో, బండకేమైంది? నిన్న కూడా బాగానే ఉంది. ఈ విరిగిన బండ మీద బట్టలు ఉతికితే బట్టలు పాడైపోతాయి. ఇప్పుడు నేనేం చేయాలి?
రామయ్య చేసేదేమీ లేక బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఏందయ్యా, ఎలా తీసుకెళ్లిన బట్టలను అలాగే తీసుకొచ్చావు? ఏమైంది? ఈరోజు చెరువుగట్టుకి పోలేదా?
లక్ష్మి, బట్టలుతికే బండ బీటలు పడింది. అలాంటి బండ మీద బట్టలు ఉతికితే బట్టలు పాడైపోతాయి. అందుకే వెనక్కి వచ్చేశాను.
మరి ఇప్పుడు ఏం చేద్దామయ్యా? బండ లేకుండా బట్టలు ఉతకడం చాలా కష్టం కదా.
నువ్వేమీ కంగారు పడకు లక్ష్మి. ఇక్కడ దగ్గరలోనే చిన్న అడవి ఉంది. అక్కడ మనకు కావలసిన బండను నేను వెతికి తీసుకువస్తాను.
రామయ్య అడవికి వెళ్ళి చాలా ప్రదేశాలను గాలిస్తాడు. ఎంత తిరిగినా తనకు కావలసిన బండ దొరకదు. రామయ్య ఆ అడవిలో ఒక ప్రదేశాన్ని చేరుకుంటాడు. ఆ ప్రదేశం చుట్టూ స్తంభాలతో చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ ప్రదేశంలో బంగారు రంగులో ఉన్న ఒక పెద్ద రాయి రామయ్యను బాగా ఆకర్షిస్తుంది.
ఈ రాయి నా బట్టలు ఉతకడానికి సరిగ్గా సరిపోతుంది. దీనిని తీసుకువెళ్తాను.
రామయ్య ఆ రాయిని కదిపే సమయానికి అక్కడ ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. ఎవరు నువ్వు? నువ్వు ఎంత ప్రయత్నించినా ఇక్కడ నుండి ఒక చిన్న రాయిని కూడా కదిలించలేవు. వచ్చిన దారినే వెళ్ళు.
తల్లి, నా బట్టలుతికే బండ పగిలిపోయింది. ఈ బండ అచ్చం నా బండలాగే ఉంది. దయ ఉంచి నన్ను దీనిని తీసుకువెళ్ళనివ్వండి.
ఈ బండను నేను నీకు ఇవ్వలేను. దీనికి బదులుగా ఒక మహిమగల బండను నేను నీకు ఇస్తాను. కానీ నువ్వు తప్ప ఆ బండని వేరొకరు ముట్టుకోకూడదు. దీనిని గుర్తుపెట్టుకో. ఆ దేవత తన మహిమతో ఒక బండను సృష్టిస్తుంది. ఆ బండ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇదిగో ఈ బండను తీసుకువెళ్ళు. మళ్ళీ ఎప్పుడూ ఈ ప్రదేశానికి రావద్దు. రామయ్య ఆ బండను తీసుకువెళ్ళి తన బట్టలు ఉతికే బండ మీద ఉంచుతాడు. రామయ్య కొన్ని బట్టలను తీసుకువెళ్ళి ఆ మహిమగల బండ మీద ఉంచుతాడు. రామయ్య చూస్తుండగానే ఆ బట్టలన్నీ శుభ్రమైపోతాయి.
ఆహా, ఏమిటి మహిమ! ఉతకకుండానే బట్టలన్నీ శుభ్రమైపోయాయి. నా జీవితం ధన్యమైంది.
రామయ్య ఉతికిన బట్టలను తీసుకొని ఇంటికి వెళ్తాడు. లక్ష్మి రామయ్యను చూసి ఆశ్చర్యపోతుంది. అదేమిటండి, ఇంత త్వరగా బట్టలను శుభ్రం చేసేశారా? మీరు చెరువుగట్టుకు వెళ్ళి ఒక గంట కూడా కాలేదు. లక్ష్మికి రామయ్య మీద అనుమానం రావడం మొదలవుతుంది. ఇదేమిటి, ఇంత త్వరగా బట్టలు ఎలా శుభ్రమైపోతాయి? ఖచ్చితంగా ఏదో విషయం ఉంది. నేను రేపు ఈయన వెనకే ఈయనకి తెలియకుండా వెళ్ళి విషయమేంటో తెలుసుకుంటాను. లక్ష్మి రామయ్యకు తెలియకుండా రామయ్యను వెంబడిస్తుంది. రామయ్య బట్టలను బండ మీద ఉంచడం, అవి వాటంతట అవే శుభ్రమైపోవడం, ఇవన్నీ లక్ష్మి దూరం నుండి చూస్తుంది. అయ్యో, ఇదేమి రాయి, బంగారంలా మెరిసిపోతుంది. దీనిపై బట్టలు పెట్టగానే బట్టలన్నీ శుభ్రమైపోయాయి. ఇది నిజంగా బంగారు రాయేనా? లక్ష్మి ఆ రాయి బంగారమా కాదా అని తెలుసుకోవడానికి దానిని ముట్టుకొని చూస్తుంది. లక్ష్మి చేతి స్పర్శ వలన ఆ రాయి మాయమైపోతుంది. రామయ్య అప్పుడే అక్కడికి వస్తాడు. జరిగిన విషయాన్ని లక్ష్మి రామయ్యకు చెబుతుంది.
లక్ష్మి, ఎంత పని చేశావు! అది చాలా మహిమగల రాయి. దానిని నాకు అడవిలో ఒక దేవత వరంగా ఇచ్చింది. నేను తప్ప ఆ రాయిని ఎవరూ తాకకూడదు అని చెప్పింది. నీకు అనుమానం ఉన్నప్పుడు నన్ను అడగాల్సింది లక్ష్మి. పద, ఆ అడవికి వెళ్ళి ఆ దేవతకు క్షమాపణలు చెప్పి మన రాయిని మళ్ళీ మనం తెచ్చుకుందాం.
రామయ్య, లక్ష్మి అడవిలో రాయి ఉన్న ప్రదేశానికి వెళతారు. కానీ అక్కడ ఏ రాయి కనిపించదు. అదేమిటండి, ఇక్కడ ఎవరూ లేరు. మీరు ఏదో ఒక పెద్ద రాయి ఉంది అని చెప్పారు.
ఆ రాయి ఇక్కడే ఉండాలి లక్ష్మి, కానీ ఇప్పుడు అది ఇక్కడ లేదు. మనకి ఆ రాయి దక్కే అదృష్టం లేదు.
ఈ విధంగా రామయ్య తనకు వచ్చిన అదృష్టాన్ని తన భార్య ద్వారా పోగొట్టుకుంటాడు.